హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సంకటహర చతుర్థి ప్రతి నెలలోనూ మనకి వస్తుంది. సో ఈ నెలలో వచ్చే సంకటహర చతుర్థి గురించి ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము. జూలై 14 సోమవారం రోజు సంకటహర చతుర్దశి వచ్చింది. సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. అయితే ఆషాఢ మాసంలో వచ్చే ఈ సంకటహర చతుర్దశిని ఎంతో విశిష్టత ఉంది. ఇది చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి. ఈ రోజున ప్రతి ఒక్కరూ వినాయకుని వ్రతం ఆచరించాలి. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోని చాలా సులభంగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. సంకటహర చతుర్దశి రోజున ఎవరైతే గణపతి వ్రతాన్ని చేస్తారో అలాంటి వారి కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడే వరమిచ్చాడట. కాబట్టి సంకటహర చతుర్థి రోజున ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో వారికి అఖండ రాజయోగం వర్తిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకుండా ఇలాంటి మంచి రోజు మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చిన సంకటహర చతుర్దశి రోజున ఎన్నో కుబేర యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ గడియల్లో గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ రోజున గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఈ వ్రతాన్ని చేయలేని వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. జూలై 14 సోమవారం సంకటహర చతుర్దశిని జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. ఈ రోజున చేసే గణపతి పూజలకు కొన్ని రెట్ల పుణ్య ఫలితం అన్ని పొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈ రోజున ఎరుపు రంగు పూలతో గణపతిని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మందార పూలతో గణపతిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి గణపతి ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. స్వామివారికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను పైన సమర్పించవచ్చు. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ వస్త్రాన్ని గణపతి ముందు పరిచి దాని మీద 3 గుప్పిళ్ళ బియ్యం, 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే దక్షిణ వేసి ముడుపు కట్టాలి. ముడుపు కట్టేటప్పుడు మీ కష్టాలను, కోరికలను గణపతికి చెప్పుకుంటూ ముడుపు కట్టాలి. ఈ ముడుపును గణపతి ముందు ఉంచి ఒక టెంకాయను పగలగొట్టి ముడుపుకు హారతి ఇవ్వండి. చివరిగా స్వామివారికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేసి పూజను ముగించాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీపి వాటితో పొంగలిని తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో కష్టాలు పోయి మీకు కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలని అంటే 21 గరిక ఆకులను తీసుకుని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ఇలా చేస్తే ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేయలేని వారు మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు 108 గరికలు ఆకులను పెట్టి దీపం వెలిగించండి. ఇలా చేసినా కూడా గణపతి ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. మీ భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు 5 తమలపాకులను పెట్టి మీ భర్త బాగా సంపాదించాలి అని గణపతికి నమస్కారం చేసుకుని ఆ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే నెల రోజుల్లో మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది. ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జమ్మి చెట్టు నీడలో నిలబడిన చాలు, మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. మీ మంచి రోజులు ప్రారంభమవుతాయి. జిల్లేడు మొక్కను వినాయకుడి మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవుతుంది. చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపించండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ రోజున 21 యాలకులను తీసుకొని వాటితో ఒక యాలకుల మాలను తయారు చేసి గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే జీవితాంతం కష్టాలు లేకుండా రాజయోగాన్ని అనుభవిస్తారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి.
ఇలా చేస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణగ్రహీత గణేష స్తోత్రం చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైన. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని ఎవరైతే చదువుతారో వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలి అనుకుంటే ఈ రోజున ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతికి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఆ నిమ్మకాయను ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ గణపతి వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని పొందాలి. సంకటహర చతుర్థి యొక్క పూజ గురించి తెలుసుకున్న ఇప్పుడు వ్రత విధానం, దాని యొక్క కథ గురించి తెలుసుకుందాము. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్దశి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతం వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను సంకటహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతంను మాత్రం ఆలనంబంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కానీ వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోషాల సమస్యలు తొలగిపోవడమే కాదు, చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతాయని ప్రతీతి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తరువాత 3-4 రోజులలో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయమునకు సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చవితిగా పరిగణించాలి. అయితే 2 రోజుల ప్రదోష సమయంలో చవితి ఉండడం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా గమనించాలి.
సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం. సంకటహర చతుర్థి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తరువాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్క తీసుకుని వినాయకుడికి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేసేయాలి. మనసులోని కోరికను తలచుకుని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేసిన తరువాత తమలపాకులతో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరోసారి తలచుకుని ముడుపు కట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రతకథను చదవవలెను. ఈ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. శక్తి అనుసారము గరిక పూజను కానీ గణపతి హోమమును కానీ చేయించుకోవచ్చును. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుని కదపరాదు. సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తరువాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో ఒక పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. సంకటహర చతుర్థి వ్రతకథ. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో భృగుణ్ణి వినాయకుని గొప్ప భక్తుడు అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా గుర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనే పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించి ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రోజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడపోతారా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెడుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేశ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయమైన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశలోకానికి గాని స్వనందలోకానికి గాని చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చెప్పాడు గణేశుని దూతని. అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగింది. మృతదేహ పుణ్యఫలం పొందినది కావడం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెళతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. గణపతి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. విన్నారు కదండి సంకటహర చతుర్థి యొక్క కథ గురించి, ముడుపు ఎలా కట్టాలి, పూజ ఎలా చేయాలి, వ్రత విధానం, కథని. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.